Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన ప్రశస్తమైన నామములో మీకందరికీ నా శుభములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మన ప్రభువు మనకిచ్చినటువంటి వాగ్దానము పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తనలు ఏడవ చరణము. యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఆమెన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతి స్తోత్రాలు ప్రభువ. ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానముకే మీకు వందనాలు యేసయ్య. ఈ వాగ్దానం అందరి జీవితంలో స్థిరపరిచి బలపరిచి మీ కృపతో మమ్మలను నడిపించుకుంటారని యేసయ్య నామమున అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాను నా పరమ తండ్రి. ఆమెన్. ఈరోజు నా వాక్య ధ్యానాంశము, నీవు నిజమైన భక్తి చేస్తున్నావా? ఇక్కడ దేవాతి దేవుడు యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని గొప్ప వాగ్దానం ఈరోజు మన కొరకు చేస్తూ ఉన్నారు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏ భయములో ఉన్నావు? ఏ భక్తిలో ఉన్నావు? నిన్ను కాపాడుటకు ఎవ్వరూ లేరని నీవు అనుకుంటున్నావా? మనుషులందరూ నిన్ను కాపాడలేమని చేతులెత్తేశారా? ప్రభువు ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడని ఈరోజు నీవు తెలుసుకోవాల్సి ఉంది. నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను రక్షించుటకు, ఇంకా నిన్ను కాపాడుటకు ఆయన సంసిద్ధముగా ఉన్నారు. ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే అటువంటి వారిని ఆయన ఎల్లవేళలా కాపాడతాడు. ఏ భయము లేకుండా నీవు నిర్భయముగా ధైర్యముగా ఉండొచ్చు. ఇంకా ప్రభువారు తన దూతలను కావలి ఉంచి వారిని కనుపాప వలె కాపాడతానంటున్నారు.
మన పెదవుల నుండి వచ్చిన భక్తి కాదు, కానీ యథార్థముగా భక్తి చేయాలి అని ఆయన కోరుకుంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకములో ప్రభువైన యేసు క్రీస్తు వారు లేని ఇతరుల వలె మనము ఎంత మాత్రము భయపడక మన ప్రభుని బట్టి మనము అన్ని వేళలా ధైర్యం కలిగి ఉందాం. ప్రభువు మనకు తప్పకుండా సహాయము చేస్తారు. మనకు మరణము వరకు తోడుగా ఉంటారు. ఇంకా మరణము తర్వాత ఆయన రాజ్యానికి వారసునిగా మనలను స్థిరపరుస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మనము ఆయనలో నిజమైన భక్తి చేస్తే మన యథార్థతను బట్టి మనకు సహాయము చేస్తారు. ఇంకా మన రాకపోకల్లో ఆయన దూతలను మనకు తోడుగా ఉంచుతారు. ఇంకా మన క్షేమం నది వలె, మన నీతి సముద్ర తరంగము వలె ఆయన చేస్తానని వాగ్దానము చేస్తున్నారు. నమ్మిన వారి గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దామండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి భయపడక మన ప్రభువుని బట్టి మనము ధైర్యం కలిగి ఉందాం. ఇంకా యెహోవా యందు భయభక్తులు కలిగి మనము ఉందాం. అలా ఉన్నట్లయితే సమస్త విషయంలో దేవాతి దేవుడు మనకి సహాయము చేస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all. Amen.